అంటే మీరు ట్యాబ్ పర్చేస్ చేసిన విధానంలో కూడా లాట్ ఆఫ్ క్రిటిసిజం వచ్చింది. ఆ తొమ్మిది వేలు ఉండాల్సింది పదకొండు వేలకి పద్నాలుగు వేలకు కొన్నారు. So what you have to say about all this sir?
నాకు అందుకే అనిపిస్తుంది, నేను నా I'm not a new in politics, last thirty years పెట్టున్నాను.
Right రైట్
ఏదైనా మేము ఏదైనా ఎవరైనా క్రిటిసిజం చేసినప్పుడు సమ్ ఒక అథారిటేటివ్గా ఒక దాని రెస్పాన్స్తో మాట్లాడే అలవాటు మాకు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఏదో పాసింగ్ మసాజ్ చేసేస్తే ఆ బురద జల్లేస్తే ఆ బురదను వచ్చి అలా తుడుచుకుంటారనే కాన్సెప్ట్ వచ్చింది. అది చాలా తప్పు. అది సరే చెప్తాను, ఇస్తాను ఎక్స్ప్లెనేషన్.
కరెక్ట్. కానీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్. యా,
ఇప్పుడు ట్యాబ్ అనేది మీకు ఏదైతే అమెజాన్ అలాంటివి ఉన్నాయో చూసుకుంటే, ఆన్లైన్ చూసుకుంటే ఏదైతే కాస్ట్ ఉందో మేము కొన్న కాస్ట్ కంటే ఏంటి దానికంటే మా మేము కొన్న కాస్ట్ తక్కువ.
అవును.
ఇది గ్లోబల్ టెండర్ పిలిచాము, జ్యుడిషియల్ ప్రివ్యూ జరిగింది. ఆ జ్యుడిషియల్ ప్రివ్యూలో వాళ్ళే వెట్టింగ్ చేశారు, వాళ్ళే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు, మా పబ్లిక్ డొమైన్లో పెట్టారు. ఆ తర్వాత టెండర్స్ చేసుకున్నారు. ఆ టెండర్ కొన్ని రేటు కూడా కొన్ని రేటు కూడా అక్కడికంటే, ఎందుకంటే హోల్సేల్ మనం ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కొన్నప్పుడు అంతకంటే తక్కువ రావాలి కదా న్యాయంగా. అక్కడికంటే minimum twenty twenty five percent తక్కువకు మేము కొన్నాం. అది అది అన్ఆర్థికేటెడ్గా సాక్ష్యాలతో కూడా చూపెట్టారు. చూపెట్టే రిపీటెడ్గా మాటలు లేదు లేదు బైజూస్ ట్యాబ్ కొన్నారు, ఇరవై వేలు కొనేసారు, పద్దెనిమిది వేలు కొనేసారు. మేము వాళ్ళు కొనే ట్యాబ్ లాస్ట్ ఇయర్ అయితే పదమూడు వేలు, అంటే పన్నెండు వేల ఏడు వందల యాభై, పన్నెండు వేల ఏడు వందల యాభై అంత సంథింగ్ కొన్నాము.
ఓకే,
ఈ బైజూస్ కంటెంట్ నుంచి దానికి ఇంట ఇన్సర్ట్ చేయడానికి ఆ ఆ చిప్పు ఆ కాస్ట్ అంతా కలిపి అదొక Memory card అంతా కలిపి ఒక టూ ఫిఫ్టీ అంత అయింది.
yeah, memory card.
మొత్తం అంతా కలిపితే థర్టీన్ థౌజండ్. ఈ సంవత్సరం వచ్చి ఫోర్టీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ కొన్నాం.
ఓకే.
ఎందుకు కొన్నాం ఫోర్టీన్ థౌజండ్? దాని లాస్ట్ ఇయర్ కంటే ఓ మూడు స్పెసిఫికేషన్స్ మార్చాము. దాంట్లో జీబీ మార్చాము, దాంట్లో లోడ్ చేసే కంటెంట్ మార్చాము. ఎందుకంటే వీళ్ళను ఫైవ్ ఇయర్స్ వరకు టెన్ ప్లస్ పెట్టాం, లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ పెట్టాం. ఆ కంటెంట్ కూడా దీంట్లో అప్లోడ్ చేయవలసి వస్తుంది, అందుకని అవన్నీ పెట్టాలి. దాంతోపాటు లాస్ట్ టైం చూసాం, సుమారు ఏడు వేలు ఎనిమిది వేల ఎనిమిది వేల ట్యాబ్స్ కింద పడేశారు పిల్లలు. పడేస్తే అవి అవి విరిగిపోయేవి.
Yeah yeah
మనకు వారంటీలు ఏంటంటే కింద పడే డిస్ట్రాయ్ అయితే వాళ్ళు చేంజ్ చేయడానికి లేదు, వాళ్ళకి మళ్ళీ కొత్త ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
దానికోసం అని చెప్పి దానికి గా గార్డు పెట్టాము, స్క్రీన్ గార్డు పెట్టాము. పైన కింద పడినప్పుడు అది ఏమి ఇరిగిపోయే పరిస్థితి లేదు. ఇలాంటి ఫీచర్స్ పెట్టిన తర్వాత వన్ థౌజండ్ పెరిగింది వాటికి.
Okay.
అదే బయట ఓపెన్ మార్కెట్లో అయితే మినిమం రెండు ఐదు వేల రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు ఉంటుంది.
కానీ ఇంత మైక్రో కేర్ అన్నది ఎట్లా పాసిబుల్ అయింది సార్?
మరి ఏం చేస్తుంది
అంటే ఎవరు, అంటే who who is who is doing all this?
All this అంటే ముఖ్యమంత్రి గారు ఉన్న అలవాటు ఏంటంటే ఏదైనా మాకు చెప్తారమ్మా, చెప్పిన వెంటనే ఆయన దాన్ని మర్చిపోరు. వాళ్ళు చేస్తారు, మేము చేస్తారని మా మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ టైం టు టైం దాన్ని పర్సూ చేస్తూ ఎవ్రీ పాజిటివ్ పదిహేను రోజులు పదిహేను రోజులు మనం రివ్యూ చేస్తూ మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి ఆయన సీఎంఓ మీటింగ్లో వచ్చి ఏం జరిగిందో కనుక్కుంటూ వాళ్ళ వెంటనే మా ప్రిన్సిపల్ సెక్రటరీకో లేకపోతే మా కమిషనర్కో లేకపోతే మా మా ఇన్ఫ్రా కమిషనర్కో లేకపోతే నాకు ఫోన్ చేసి ఇది ఏమైంది సీఎం గారు మాట్లాడి అది ఎలాంటి అవుతాం అందరూ Follow up.
ఓకే. Regular follow up. అబ్బా!
ఆయన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. Education first, health, agriculture, welfare, ఈ నాలుగిటిని ఆయన ఎక్కడ రాజీ పడ్డాడు.
హ్మ్. ఓకే. ఓకే.
ఈవెన్ సింగిల్ మినిట్ కూడా రాజీ పడ్డాడు. నాకు అనిపిస్తుంటుంది ఏమైనా ఆ ఫోన్ కాల్ వస్తే మేము అలా వదులుతుంది ఏంట్రా బాబు ఇది అని చెప్పి.
హ్మ్. <laughs> Okay. Okay. Okay.
ఇవన్నీ ఎందుకు? గోరుముద్ద ఉందా?
Yeah! Yeah!
గోరుముద్ద గోరుముద్దలో పూర్వం ఎలా ఉండేదో మనకు నాకు తెలియదు కానీ ప్రతి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక బిజినెస్ కమిటీ ఉంటుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
అంటే మా మా డిపార్ట్మెంట్ సంబంధం ఉండదు, సీఎం లెవెల్లో సీఎం మానిటరింగ్ చేస్తారు ఆ డిపార్ట్మెంట్ని.
హ్మ్.
వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకు జాబ్ చార్ట్ ఇస్తారు.
హ్మ్.
ఎవ్రీ వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి ఇచ్చి వాళ్ళు వెరిఫై చేసుకుని వాళ్ళు డైరెక్ట్గా సీఎం గారికి సీఎం గారికి రిపోర్ట్ చేస్తారు.
అబ్బా!
ఆ కాగితం మాకు వస్తుంది. ఒక్కసారి తల తీసుకుంటుంది, ఏంట్రా బాబు ఇది వెంటనే మేము వచ్చి మా ఆఫీసర్స్ పంపిస్తాం. మా ఆఫీసర్స్ కిందకి వెంటనే దాన్ని చూసుకొని దాన్ని మళ్ళీ how to rectify, how to address చేసామంటే మళ్ళీ ఆ రిపోర్ట్ మళ్ళీ పంపించాలి.
ఓకే.
అంటే ఎంత కీన్గా ఆ మధ్యాహ్నం భోజనాన్ని చూస్తున్నాం చెప్పండి.
Yeah! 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 Yeah!